హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Nani vlogs. ఈరోజు వీడియో వచ్చి, ఈరోజు మండే కదా, నేను సోమవారం రోజు శివుడి కోసం పాయసం అయితే రెడీ చేశాను. పాలు ఇరగకుండా సేమియాను వాటర్లో ఉడకపెట్టి ఇప్పుడైతే నేను పాయసం అయితే రెడీ చేశాను. సాయంత్రం వరకు అది చిక్కగా కొంచెం కూడా దగ్గర పడకుండా అలానే పాల పాలగా ఉంటుంది. అది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత కొన్ని జీడిపప్పులు, కొన్ని బాదం పప్పులు ఉంటే కిస్మిస్ కూడా ఫ్రై చేసుకోవాలి. నెయ్యిలో బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వీటిని అయితే మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయినాయి కదా, ఇవి తీసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. తర్వాత సేమియాను ఒక కప్పు కానీ మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటే అంత సేమియా వేసుకొని దీన్ని కూడా బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఎంపుకోవాలి. ఈ సేమియాను వేగిన తర్వాత మనం నెయ్యిలో వేస్తాం కాబట్టి పాలు పోసామనుకోండి ఇరిగిపోతుంది. పాలు పోయకుండా కొంచెం వాటర్ పోసి సేమియాను ఉడికించారనుకోండి, తర్వాత పాలు పోయండి. సేమియా అనేది అస్సలే ఇరిగిపోదు, పాలు కూడా ఖరాబ్ కావన్నమాట. సేమియా కూడా చిక్కగా చాలా బాగా టేస్ట్గా బాగుంటుంది. మీరైతే ఒక్కసారి నేను చెప్పినట్టయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఇప్పుడైతే సేమియా కూడా ఫ్రై అయిపోయింది. దీంట్లో నేను ఒక కప్పు అన్న ఒక గ్లాసు వాటర్ అయితే పోస్తున్నాను. ఈ వాటర్లో బాగా సేమియాను ఉడికించుకోవాలి. అంటే సేమియా మెత్తగా ఉడికినడం కానీ లేకపోతే వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత, ఉడికిన వాటర్ అంతా సేమియాలోకి ఇంకిపోయిన తర్వాత అయినా మనము పాలనేది పోసుకోవచ్చు. సేమియా అయితే ఉడికిపోతుంది. చూసారు కదా, మొత్తం ఇలా దగ్గరికి అయింది కదా. దీంట్లో మనము కాసి చల్లార్చి పెట్టిన పాలైతే ఇప్పుడు మనము ఇందులో పోసుకోవాలి. అంటే మీరు ఎన్ని పోసుకుంటారంటే నేనైతే ఒక గ్లాసున్నర పాలైతే తీసుకున్నాను. ఈ పాలు తీసుకున్న తర్వాత కొంచెంసేపు కొద్దిగా మొత్తం కలబెట్టుకోవాలి. తర్వాత దీంట్లో ఒక కప్ అంత షుగర్, అంటే మీ స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక చిన్న కప్పు అయితే షుగర్ అయితే యాడ్ చేశాను. ఎందుకంటే స్వీట్ మేమైతే ఎక్కువ తినం కాబట్టి. ఎప్పుడు షుగర్ యాడ్ చేసిన తర్వాత ఈ సేమియా చూసారు కదా, కొంచెం కూడా ఇరిగిపోలేదు, అలానే ఉంది. సాయంత్రం వరకు కూడా అలానే చిక్కగా ఉంటుంది. దీంట్లో ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్ అనేది వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకోవడం వల్ల మంచి వాసన వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పులు, కిస్మిస్ ఇందులో యాడ్ చేసుకోవాలి. అంతే. ఈ సేమియా సాయంత్రం వరకు కూడా ఇలానే చిక్కగా ఉంటుంది, అస్సలే ఇరిగిపోదు. ఇది మనం ఇప్పుడు నైవేద్యంగా దేవుడికి అయితే సమర్పించుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.